తల్లి విషయంలో మనం చూస్తున్నట్లయితే ఆ యొక్క తల్లి పరిస్థితి కూడా చాలా మరి మనం గమనించినట్లయితే మరియా గారు ఆమెకు మరి స్వతహాగా యేసు ప్రభు వారు మొదటి కుమారుడు అయితే మాత్రము మరి యేసు కుమారుని తర్వాత యేసు ప్రభు వారి తర్వాత మరి ఒక కుమారులను కుమార్తెలను కూడా కలిగి ఉన్నది. అయితే కుమారులను కుమార్తెలను కలిగి ఉన్నప్పుడు కూడా యేసు ప్రభు వారు యొక్క మొదటి సంతానం అయినందున యొక్క వాళ్ళ కుమారులు కానీ కుమార్తెలు కానీ యొక్క తల్లిని విడిచిపెట్టడం జరిగింది. ఎందుకంటే మరి ఆ సమయంలో మరి అదే సమయంలో యేసు ప్రభు వారిని మరి సిలువ వేయటం, మరి ఆయన కూడా మరి యేసు ప్రభు వారు మరి కూడా తల్లిని ఆదరించలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన సిలువ మీద ఉన్నాడు, ఆయన మరి తల్లిని మరి చూడగలిగినటువంటి స్థితిలో లేడు, తల్లిని ఓదార్చగలిగినటువంటి స్థితిలో లేడు, తల్లిని మరి మరి యొక్క మరి ఆమె బాగోగులు చూసుకోవాల్సిన స్థితిలో లేడు. అటువంటి సందర్భంలో మరి తల్లి మరి యేసు ప్రభు వారు మరి సిలువ మీద ఉన్నప్పుడు, యేసు ప్రభు వారు మరి యొక్క సిలువ యాగం మరి చేస్తున్నప్పుడు మరి ఆ ప్రాంతానికి తల్లి మరి ఆయన ఎంతగానో ప్రేమించినటువంటి శిష్యుడు మరి యోహాను గారు. మరి యోహాను గారు మరి వాస్తవంగా యేసు ప్రభు వారికి 12 మంది శిష్యులు ఉండడం జరిగింది. యేసు ప్రభు వారికి 12 మంది శిష్యులు ఉన్నారు. కానీ మరి యొక్క గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు మరి రోమా సైనికులు పట్టుకున్నప్పుడు ఒక్కరు కూడా లేరు. ఇట్లా చిటికేస్తే అందరూ చెల్లాచెదరైపోయారు. చిటికేసిన క్షణంలో అందరూ చెల్లాచెదరైపోయారు. ఒక్కరు కూడా యేసు ప్రభు వారు వెంట లేరు. అందరూ ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఏ చెట్టుకో పుట్టుకో అంటారు కదా, అలా ఎవరికి వాళ్ళు స్ప్రెడ్ అయిపోయారు అనమాట. ఎవ్వరు కూడా ఆయన వెంటలేరు. మరి అంతకుముందు పేతురు కూడా అంటాడు, నువ్వు ప్రభా మరి నేను నీ శిష్యులను చెప్పుకోవడానికి నేను ఎప్పుడూ భయపడినా అన్న పేతురు కూడా మరి ధైర్యంగా ఆయన చెప్తాడు. ఆయన కూడా నువ్వే నన్ను ఎరగనని చెప్తావు, 3 సార్లు అబద్ధం ఆడతావు అని చెప్పేసి అని యేసు ప్రభు గారు చెప్తాడు. మరి ఆ రీతిగా అక్కడ పేతురు కూడా మరి నేను ధైర్యంగా నీ వెనకాల ఉంటాను ఆ పేతురు కూడా వెళ్ళిపోయాడు. మరి ఈయన ప్రేమించినటువంటి యోహాను గారు కూడా ఆయన కూడా మరి ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. మరి వెళ్ళిపోయిన శిష్యుడే మళ్ళీ ధైర్యం చేసుకొని మరి నా చావైనా నా బ్రతికైనా మరి నేను ఏమైనప్పుడు కూడా మరి యేసు వైపే మరి యేసు ప్రభు వారి వైపే నేను ఉండాలి అని చెప్పేసి అని నిర్ణయించుకున్నాడో ఏమో. మరి మరి అట్టి పరిస్థితులను బట్టి మరి ఒక మరియమ్మ గారిని పట్టుకొని మరి ఆ శిలువ వద్దకు రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు మరి శిలువ వద్దకు రావడం జరిగినప్పుడు మరి యేసు ప్రభు వారు మరి ఆయన ఉన్న స్థితిని, ఆయన ఉన్న పరిస్థితిని మర్చిపెట్టి కూడా ఆయన మరి అతి కష్టంగా మరి ఆయన చెప్తారు కదా, అమ్మ ఇదిగో నీ కుమారుడు, మరి అదే శిష్యుని చెప్తాడు, ఇదిగో నీ తల్లి. మరి యేసు ప్రభు వారు చూడండి, మరి ఆయన ఉన్న స్థితి ఎటువంటిదని అంటే ఇంకా కొద్ది సమయంలో ఆయన మరణిస్తాడు. కొద్ది సమయంలో ఆయన ఇంకా ఈ యొక్క భూలోకాన్ని విడిచిపెట్టి ఆయన మరి ఆయన్ని పంపిన తండ్రి దగ్గరికి చేరుకునే స్థితిని, సమయాన్ని మరి దగ్గరికి చేరుకుంటున్నప్పుడు కూడా తన తల్లి బాధ్యతను మరి మర్చిపోలేదు. ఎందుకంటే మరి యేసు ప్రభు వారు మరి ఈ లోకానికి వచ్చింది ఆ యొక్క తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, లేఖనాలు నెరవేర్చడానికి వచ్చి ఉన్నాడు. మరి నిర్గమకాండంలో చూసినట్లయితే మనకి నిర్గమకాండం 22వ వచనంలో, మరి నేను చదవవసరం లేదు కానీ 20:12వ వచనంలో చూసినట్లయితే నీవు దీర్ఘాయుష్మంతుడు ఉన్నట్టు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపమని ఉంటుంది కదా. మరి వాస్తవానికి యేసు ప్రభు వారు మరి శిలువ మీద మరి మరణయాగము, శిలువ యాగము సమర్పిస్తున్నప్పుడు ఆయనకు 33.5 సంవత్సరాలు ఉంటుంది. మరి ఆయన 30 సంవత్సరాల వరకు కూడా మరి తల్లిదండ్రులతో కలిసి ఉండి 3.5 సంవత్సరాలు తండ్రి యొక్క మరి పరిచర్య చేస్తూ ఆయన 33.5 సంవత్సరాలు మరి మరణిస్తున్నాడు. కానీ ఆయన మరణించిన ఆయన మరి ఈ యొక్క వాగ్దానము మరి నెరవేరిస్తే ఆయన 100 సంవత్సరాలు బ్రతుకుతాడా, మరి బ్రతకడానికి ఆయన ఈ ప్రయత్నం చేస్తున్నాడా అని మరి మనలో మనం క్వశ్చన్ వేసుకున్నట్లయితే అది కాదు. కానీ ఆయన మరి తండ్రి మరి మోషేకి ఇచ్చిన వాగ్దానంలో, మరి మోషేకి ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో మరి ఈ ఆజ్ఞను ఆయన నెరవేర్చాలి. ఎందుకంటే ఆయన ప్రతి మాట ఆయన వచ్చిందే ఆ యొక్క మరి ప్రవచనాలు నెరవేర్చడానికి, లేఖనాలు నెరవేర్చడానికి. ప్రవచనం మరి ఆయన మరి కొట్టివేయడానికి రాలేదు కానీ నెరవేర్చడానికి వచ్చాడు. కాబట్టి ఆయన మరి నెరవేర్పు, ఆయన ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన నెరవేర్పు మరి ముగించాలి. కాబట్టి మరి ఆయన చెప్తున్నాడు, ఆయన బాధ్యతను, ఆయన యొక్క తల్లి యొక్క బాధ్యతను మరి తన ఎంతగానో ప్రేమించినటువంటి శిష్యుడికి అప్పగించడం జరుగుతున్నది అని. మరి అప్పగించడం జరుగుతుంది. మరి యేసు ప్రభు వారు 100 సంవత్సరాలు బ్రతుకుతారా అని అంటే ఆయన యుగయుగాలు బ్రతుకుతూ ఉన్నాడు. 2000 సంవత్సరాలు ఎక్కడ మరి 2000 మరి ఈ సంఘటన జరిగి 2000 సంవత్సరాలు ఎక్కువ జరిగింది. మరి ఇప్పుడు 2000 సంవత్సరాలు దాటి కూడా యేసు ప్రభు వారు మరి ఆయన మూడవ దినం లేవడమే కానీ సజీవులుగా ఉండడమే కానీ మరి ఈ లోకంలో ఎవరు జరగలేదు. మరి ఇంకా ఇక ముందు కూడా జరగబోదు. ఎందుకంటే యేసు ప్రభు వారి తర్వాత మరి తిరిగి లేచిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు లేరు. ఖాళీ సమాధులు ఎవరిది లేదు యేసు ప్రభు వారు తప్పితే. ఉన్న సమాధులన్నీ కూడా మరి ఆ యొక్క ఎముకలు ఊడుతూ ఉన్నాయి తప్పితే ఖాళీ సమాధి ఎవరిది లేదు. అది యేసు ప్రభు వారికి ఒక్కటే. అది ఘంటాపథంగా మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే బైబిల్ నమ్మిన, బైబిల్ని విశ్వసిస్తూ బైబిల్ని మరి బైబిల్లో మనం కొనసాగుతున్న మనం మరి ఈ మాట మరి గట్టిగా చెప్పగలము. అయితే మరి ఆ మాట చెప్పిన వెంటనే కూడా ప్రభు మరి యేసు ప్రభు వారి యొక్క బాధ్యతను, తల్లి బాధ్యతను యోహానికి అప్పగిస్తే యోహాను మరి ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా ఆమెను తన ఇంటి చేర్చుకున్నాడు. మరి ఈ మాట మనం ఒక్కసారి మనం లోకానుసారంగా మనం గమనించినట్లయితే ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. వాస్తవానికి మన తల్లిదండ్రులనే మనం చూడాలంటే చాలా ఆలోచన చేస్తాం, చాలా ఆలోచన చేస్తాం. ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటంటే ఈ రోజుని నెలకోసారి షుగర్ టాబ్లెట్లు కొనియాలి. వాళ్ళ కోసం మనము తినే భోజనంలోని ఉప్పు తగ్గించుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి బీపీ షుగర్లు, వాళ్ళ వయసుకి బీపీ షుగర్లు ఉంటాయి. ఇంకా ఇంకా మరి ఇంకా బీపీ షుగర్ అయితే ఇంకా కామన్ ఉంది. ఇంకా తెలియని రోగాలు ఇంకేదైనా ఉండొచ్చు. వాటి కోసం మనం ఎన్నో సాక్రిఫైస్ చేయాలా, లేకుంటే ఎంతో శ్రమ పడాలా, హాస్పిటల్కి తిప్పాలా. ఇక మరి ఆ రోజుల పరిస్థితులు మరి మరియమ్మ గారికి మరి ఎటువంటి పరిస్థితుల్లో తెలియదు. అవన్నీ ఆలోచన చేయకుండా యోహాను గారు ఏం చేశారు? వెంటనే ఆమె తన ఇంటికి చేర్చుకున్నాడు. వెంటనే ఆమెను తన ఇంటికి చేర్చుకున్నాడు. ఎందుకంటే మరి అయ్యో మరి యేసు ప్రభు వారు మరి ఆయన సింపుల్ గా బాధ్యతను విడిచిపెట్టేస్తున్నాడు, మరి నా మీద మరి ఆమె బాధ్యత నా మీద ఇస్తున్నాడు. మరి ఈమె చూడాలంటే మరి మందులు కొనాలా, లేకుంటే రోజు భోజనం పెట్టాలా, ఆమెకు కావాల్సినటువంటి మరి మంచి భోజనం, ఆమె ఇష్టపడే భోజనం పెట్టాలి, మరి లేకుంటే రొట్టెలు కావాలంటే ఇవ్వాలా, ఇవన్నీ ఏం ఆలోచన చేయలేదు. కానీ మరి యేసు ప్రభు వారి మాటను జవదాటకుండా, యేసు ప్రభు వారి మాటను మరి ఏమాత్రము విడిచిపెట్టకుండా మరి క్షణాల్లో ఆమెను మరి ఆదరించి తన ఇంటి చేసుకున్నట్టు మరి మరి యొక్క బైబిల్ చెప్పడం, బైబిల్లో మనం చదవడం చూస్తున్నాము. బైబిల్లో ఉండడం మనం చూస్తున్నాము. మరి ఆ వచనం మనం చదవడం కూడా గమనించి ఉన్నాము. మరి దేవుని సంగమా, మరి యేసు ప్రభు వారు మనకు చూపిన మార్గాన్ని, యేసు ప్రభు వారు మనకు చూపించినటువంటి ఆచరణలు మరి ఇప్పుడు కూడా మనమే కొనసాగించాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు మరి అదే బైబిల్లో మరి యొక్క 10 ఆజ్ఞలు చెప్పని మాట ఒక చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇయుడి ఇవ్వబడును. మనం ఇస్తాం, మన ఇస్తేనే మనకు ఒకరు ఇస్తారు. మనం మరి మన తల్లిదండ్రులు మనం చూస్తేనే రేపటి స్థితిగతులను మనం కూడా మన పిల్లలు మనం చూస్తారు. మరి ఆ మాటను గ్రహించి మరి యేసు ప్రభు వారు మరి ఆ మాటను ముందు మనకి మాదిరికరంగా ఆయన చేసి చూపించాడు. కాబట్టి మనం కూడా ఆయన మాట, ఆయన పందాలోనే, ఆయన మార్గంలోనే మనం వెళుతున్నాము. ఆయన ఆచరణలో మనం కొనసాగించి మరి అటువంటి గొప్ప ధన్యత మీరు నేను కలిగి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆమేన్.